అనకాపల్లి జిల్లా నర్సీపట్నం. నర్సీపట్నంలో సిని నటి అనుపమ పరమేశ్వరన్ సందడి. శ్రీ సత్య షాపింగ్ మాల్ ప్రారంభోత్సవంలో సందడి చేసిన హీరోయిన్ అనుపమా పరమేశ్వరన్. విశాఖ తర్వాత అంతటి వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరం నర్సీపట్నమే: స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు యాస్టరిస్క్. శ్రీ సత్య షాపింగ్ మాల్ ను సినీనటి అనుపమ పరమేశ్వరన్ చేతుల మీదుగా లాంఛనంగా ప్రారంభమైంది. శ్రీసత్య షాపింగ్ మాల్ ప్రారంభోత్సవానికి ఆదివారం నర్సీపట్నంకు విచ్చేసిన సినీనటి అనుపమ పరమేశ్వరన్, స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. షాపింగ్ మాల్లో పలు విభాగాలను పరిశీలించారు. అతి తక్కువ ధరలకే ఈ మాల్లో అన్ని రకాలు, అన్ని వర్గాల వారికి వస్త్రాలు లభిస్తాయన్నారు. షాపింగ్ మాల్ ప్రత్యేకమైన అధునాతన కలెక్షన్తో ఆకట్టుకుంటుందని, ప్రతి ఒక్కరూ సందర్శించాలని అనుపమా పరమేశ్వరన్ ఆకాంక్షించారు. తెలుగులో రెండు, తమిళ్లో రెండు సినిమాలు నటిస్తున్నానని ఈ సందర్భంగా తెలియజేశారు. అనంతరం స్పీకర్ అయ్యన్నపాత్రుడు మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖపట్నం తర్వాత అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న నగరం నర్సీపట్నమేనని పేర్కొన్నారు. నర్సీపట్నం పట్టణం ఏజెన్సీ ముఖద్వారంగా ఉండటమే కాకుండా పర్యాటక పరంగా కూడా ఎంతో ప్రాముఖ్యత సంతరించుకుంటోందన్నారు. పక్కనే ఉన్న ప్రముఖ పర్యాటక కేంద్రం లంబసింగి అభివృద్ధి చెందడంతో మన రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా పర్యాటకులు పెద్ద ఎత్తున ఇక్కడికి తరలివస్తున్నారని తెలిపారు. మరోవైపు మాకవరపాలెం మండలంలో పారిశ్రామిక ప్రగతి కనిపిస్తోందని, ఇప్పటికే రెండు పరిశ్రమలు రాగా మరో నాలుగైదు పరిశ్రమలు వచ్చే అవకాశం ఉందని ఆయన వెల్లడించారు. నర్సీపట్నంలో పెరుగుతున్న జనాభా మరియు పర్యాటకుల రద్దీ దృష్ట్యా ఇక్కడ మరిన్ని షాపింగ్ మాల్స్, హోటళ్లు మరియు ఎంటర్టైన్మెంట్ పార్కుల ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు. భవిష్యత్తులో నర్సీపట్నం ఒక గొప్ప ఎడ్యుకేషన్ హబ్గా మారి మన పిల్లలకు స్థానికంగానే ఉపాధి లభించాలని ఆకాంక్షించారు. నిర్వాహకులకు వ్యాపారం లాభసాటిగా సాగాలని, ఆ కుటుంబానికి ఎల్లప్పుడూ దేవుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో షాపింగ్ మాల్ యజమానులు, స్థానిక నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇది కూడా మొత్తం హ్యాండ్ మేడ్ వస్తారు. ఇది హ్యాండ్ మేడ్ సార్ అండి. ఈ వర్క్ అంతా జర్దోసి వర్క్ అని మొత్తం హ్యాండ్తో వస్తారు మొత్తం.
ఈరోజు శ్రీ సత్య షాపింగ్ మాల్ నా చేతుల మీద ఓపెన్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఇంకేంటంటే మన నర్సీపట్నం Fast growing city. ఎందుకన్నానండి ఈ మాట, పక్కనేమో పాడేరు, అరకు వ్యాలీకి దగ్గర టూరిజం ప్లేస్ డెవలప్ అవుతుంది లంబసింగిలో. ఇవన్నీ డెవలప్ అయితే లంబసింగి కోసం టూరిస్టులు మన రాష్ట్రం కాదు, ఇతర ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చే పరిస్థితులు ఉన్నాయి. అంచేత ఈ సిటీకి ఒక ఇంపార్టెన్స్ వస్తుంది రాబో రోజుల్లో. రెండవది ఏంటంటే మన మాకవరపాలెం మండలంలో మంచి ఇండస్ట్రీస్ వస్తున్నాయి. ఇప్పటికే రెండు వచ్చాయి, ఇంకా నాలుగైదు ఇండస్ట్రీ ఇండస్ట్రీస్ వచ్చే పరిస్థితి ఉంది. ఆ ఇండస్ట్రీస్ వస్తే మాకు అనకాపల్లి కంటే విశాఖపట్నం తర్వాత నెక్స్ట్ డెవలప్ అయ్యే సిటీ ఏదో టౌన్ ఏది ఉందంటే నర్సీపట్నం. అనకాపల్లికి అంత గ్రోత్ లేదు. విశాఖపట్నం తర్వాత మళ్ళీ నర్సీపట్నం ఇంకా గ్రోత్ వస్తుంది. రాబోయే రోజుల్లో కాలేజీలు వస్తున్నాయి, ఇప్పటికే కాలేజీలు ఉన్నాయి, టూరిస్టులు వస్తున్నారు. ఇంకా చాలా అవసరాలు ఉన్నాయి. ఇటువంటి షాప్స్ కానీ, హోటల్స్ కానీ, ఎంటర్టైన్మెంట్ పార్క్స్ కానీ ఇవన్నీ కూడా వస్తున్నాయి. కాబట్టి ఫ్యూచర్లో ఇటువంటి షాప్స్ చాలా అవసరం ఉంది నర్సీపట్నంలో. అంచేత మా పెద్దలు అంతా కలిసి ఇక్కడ ఈ షాపుని ఏర్పాటు చేయడం నాకు ఆనందంగా ఉంది. ఎందుకంటే ఈ కుటుంబం నాకు ఇప్పటి నుంచి కాదు, చిన్నప్పటి నుంచి మా తాతయ్య గారు ఉన్నప్పటి నుంచి ఈ కుటుంబ సభ్యులు నాకు బాగా తెలుసు. ఈ కుటుంబంలో ఏ కార్యక్రమం అయినా నేను పద్మ వచ్చి పూర్తి చేయడం మాకు మొదటి నుంచి ఆనందంగా ఉంది. మళ్ళీ ఈరోజు కూడా ఈ కార్యక్రమం ఉందంటే యాక్చువల్గా నాకు ఈరోజు విజయవాడలో మీటింగ్ ఉంది. అయినప్పటికీ కూడా రాత్రి రాత్రి కారులో వచ్చి మళ్ళీ షాప్ ఓపెన్ చేసి మళ్ళీ ఇప్పుడు నాకు విజయవాడ వెళ్ళవలసి ఉంది. కాబట్టి ఏదైనా ఈ కుటుంబానికి, మా కుటుంబానికి ఒక అటాచ్మెంట్, ఆ అటాచ్మెంట్ కలకాలం ఉండాలని, ఆ కుటుంబం దేవుడి దయ వల్ల అభివృద్ధి చెందాలని. ఇప్పుడే పిల్లలు చక్కగా పిల్లలు చూశాను, వీళ్ళందరూ కూడా బాగా చదువుకొని ఒక ఉన్నత స్థాయికి వచ్చి ఆ కుటుంబానికి మంచి పేరు జరగాలని, ఈ వ్యాపారం ఉన్నత స్థాయికి వెళ్తుంది వెళ్ళాలని కోరుకున్నాను. కోరుకోవడం కాదు, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. పెద్ద ఆయన కష్టపడి ఇదంతా డెవలప్ చేశారు. ఇప్పుడు పిల్లలు అందొచ్చారు, పిల్లలంతా పెద్దవాళ్ళు అయ్యారు. అంచేత వాళ్ళ పిల్లల్ని కూడా కొన్ని నిన్నే అడిగాను నేను, నాన్నకి సలహా తీసుకోండి, వ్యాపారం చేయండి, బాగా చేయండి అని చెప్పి వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఈ కుటుంబానికి ఎప్పుడు కూడా బ్లెస్సింగ్స్ ఉంటాయి, దేవుడి ద్వారా బ్లెస్సింగ్స్ ఉంటాయి. అలాగే రాబోయే రోజుల్లో నర్సీపట్నం అభివృద్ధి చెందాలని, మన పిల్లలందరికీ ఉపాధి కలగాలని, ఒక ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్గా నర్సీపట్నం సెంటర్ డెవలప్ అవ్వాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ thank you and thank you.
అందరికీ నమస్కారం. ఆ, ముందుగా మీడియా మిత్రులందరికీ చాలా చాలా thanks. ఎక్కడికి వెళ్ళినా సరే వచ్చి మీరు ఆ, చాలా పాజిటివ్ గా అన్ని న్యూస్ ని కవర్ చేస్తారు, జనాల దగ్గరికి తీసుకెళ్తారు. It's a very good job. And నేను నర్సీపట్నం ఫస్ట్ టైం వస్తున్నాను. నేను యాక్చువల్లీ బయట చెప్పాను, ఆ, వైజాగ్ నుంచి ఎయిర్పోర్ట్ నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు దారిలో నేను ఆ మౌంటైన్స్ సీనరీ చూసి నేను ఆ, మా అసిస్టెంట్ అడిగా, ఇది ఏంటిది, ఇది ఈస్టర్న్ ఘాట్స్ అంటే వాడికి తెలియదు అసలు, he has no idea about it. కానీ నేను గూగుల్ చేసి చూస్తే ఈస్టర్న్ ఘాట్స్, మా మాకు అక్కడ కేరళ సైడ్ లో వెస్టర్న్ ఘాట్స్ ఉంది. So the mountains are really beautiful. ఇక్కడ షూటింగ్స్ మామూలుగా జరుగుతుందంటే ఒకప్పుడు ఇక్కడ చాలా షూటింగ్స్ జరిగేది అని చెప్పారు. సో ఎందుకు మళ్ళీ కేరళ వస్తున్నారు, ఇక్కడే షూట్ చేయొచ్చు కదా అని అ- అడిగాను. నాకు చాలా నచ్చింది. It's very very beautiful place, very scenic place. And thanks to Sri Satya team for inviting me here. మీ వల్లే actually I could just see such a beautiful place. And ఇప్పుడే నేను షాపింగ్ మాల్ చూస్తున్నాను, ఇంకా ఫుల్ గా చూడలేదు కానీ చాలా స్పేషియస్ గా చాలా క్లాసీగా డిజైన్ చేశారు. చాలా క్వాలిటీ ఉన్న లైక్ ఒక డిజైన్ అన్నమాట. అండ్ దానిలో ఉన్న క్లోత్స్ కూడా చాలా different varieties. Half sari section, అదే హాఫ్ సారీ సెక్షన్ చూసాను, ఇప్పుడే బ్రైడల్ సారీస్ చూసాను. ఇంకా చాలా బాంబే నుంచి ఏదో డిజైనర్ సారీస్ చాలా లైట్ వెయిట్ ఉన్నాయి. So all kind of variety saris and clothes ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. అండ్ కింద కూడా జ్యువెలరీ సెక్షన్ ఉంది, అది um, అది కూడా చాలా బాగుంది. ఎస్ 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 సో అందరూ ఆ, ప్రతి ఫెస్టివల్స్ కి ఆ, లేకపోతే వెడ్డింగ్స్ కి ఆ, ఏమన్నా సరే శ్రీ సత్యకి రండి. I I I can assure you that ఇక్కడ ఒక చాలా మంచి షాపింగ్ ఎక్స్పీరియన్స్ అని. And once again congratulations to all of you and all the very best. ఇంకా ఇంకా చాలా ఆ, ఇక్కడ ఇక్కడ మాత్రం కాదు, అక్కడ హైదరాబాద్ లో ఎక్కడ చూసినా శ్రీ సత్య రావాలి. So all the very best that. Thank you so much guys.
మీరే మీరే ఓపెన్ చేయాలి దానికి.
ఇప్పుడు ఇప్పుడు ఆ, తెలుగులో ఆ, ఒక ఆ, భోగిలో యాక్ట్ చేస్తున్నాను, శర్వానంద్ గారు, సంపత్ నంది గారు ఫిల్మ్. ఇంకొక ఫిల్మ్ ఉంది, దా- దాని పేరు నేను ఇంకా చెప్ప చెప్పలేను. చాలా ఇంట్రెస్టింగ్ ఫిల్మ్, చాలా ఫన్నీ ఫిల్మ్ ఉండబోతుంది. నరేష్ గారితో, తరుణ్ భాస్కర్ గారితో చేస్తున్నాను ఒక film. So those are my next Telugu films. And ఇంకా తమిళ్లో రెండు ఫిల్మ్స్ కమిట్ చేశాను. అండ్ ఇంకా మలయాళంలో కూడా టూ ఫిల్మ్స్ ఉన్నాయి. ఏంటండి ఎక్కడికి వెళ్ళి పెళ్లి గురించే చెప్తానండి. పెళ్లి ఫిక్స్ అయినప్పుడు మీకు చెప్తాను, నేను అందరికి చెప్తాను, నేను ఖచ్చితంగా చెప్తాను. ఫ్రీగా ఇస్తారా అండి? అయితే కానండి. సారీ కాక మీకు కూడా you will also get one free sari.
ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలండి. మా శ్రీ సత్య షాపింగ్ మాల్ ఓపెనింగ్ వచ్చినందుకు మీ అందరికీ కూడా చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మేము గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా చాలా చిన్న చిన్న షాప్ దగ్గర నుంచి మేము ఈ స్టేజ్కి వచ్చాం. అదంతా కూడా మేము మా నర్సీపట్నం ప్రజల వల్లనే, వాళ్ళు ఇచ్చిన నమ్మకంతో మేము ఈ స్థాయిలో ఉన్నాం. అది ఎప్పటికీ కూడా మేము గుర్తుపెట్టుకుంటాం. వాళ్ళకి కూడా మా నర్సీపట్నం ప్రజలందరికీ కూడా మంచి ఐటెం కర్రీ చేయాలి, మంచి కర్రీ, మంచి అంటే తక్కువ క్వాలిటీ ఐటమ్ ఇవ్వాలి, తక్కువ ఏంటంటే తక్కువ రేట్లలో ఇవ్వాలి ఆ క్వాలిటీ బట్టలు కూడా అనే దాంతో మేము ముందుకు వచ్చామండి. మమ్మల్ని అందరినీ కూడా మీ మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తారని మేము కోరుకుంటున్నాం.
మెసేజ్ ఏమిస్తారు?
Thank you.
బట్టల మూట దగ్గర నుంచి ఇంత స్థాయి షాపింగ్ మాల్ మెసేజ్.
ప్రతి ఒక్కరికి కూడా కష్టపడితే ప్రతిదానికి కూడా వాల్యూ అనేది ఉంటుంది. కష్టపడితే మనం సాధించలేనిది అనేది ఏది లేదు. దానికి ఏంటంటే మా నాన్నగారే దానికి నిదర్శనం. మా నాన్నగారే అంటే నాన్నగారు మాట్లాడారు.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మా నాన్నగారి దగ్గర నుంచి కూడా మేము సైకిల్ మీద తిరిగి వ్యాపారం చేస్తూ ప్రతి ఇంటికి, ప్రతి ఊరు, ప్రతి వీధి కష్టపడి తిరిగి ఎంతో కష్టపడి యాభై సంవత్సరాలు బట్టి నేను బట్టల వ్యాపారంలో ఉన్నాను. మా నాన్నగారు కూడా నేను సొంతంగా సైకిల్ మీద తిరిగి వ్యాపారం చేసి విలేజ్లన్నీ ఇంచుమించు చుట్టుపక్కల పరిసర ప్రాంతాలన్నీ కూడా నేను తిరిగానండి. ఏజెన్సీ ప్రాంతం అంతా కూడా కాలినడక కూడా తిరిగి వ్యాపారం చేశానండి నేను మా పిల్లలు చిన్నప్పుడు. మా పిల్లలు అందొచ్చిన తర్వాత నేను ఈ చిన్న షాప్ పెట్టుకున్నాను నాకు నర్సీపట్నం ఎన్టీఆర్ మినీ స్టేడియంలో. అక్కడి నుంచి కూడా మేము అంచెలంచెలుగా ఎదిగి కష్టపడి, మాకు ఆస్తులు లేవు, సొంత ఇల్లు లేదు, అద్దింట్లో ఉంటూ మేము సొంత వ్యాపారం చేసుకుని కష్టపడి ఈ స్థాయికి వచ్చామండి. ఈ రోజున మేము అంత కష్టార్జితమే నా పిల్లలు నేను కూడా. మాకు మా సోదరులందరూ కూడా మాకెంతో నర్సీపట్నం ప్రజలంతా కృషి చేసి మాకెంతో ప్రోత్సహించి మా చిన్నప్పటి నుంచి క్వాలిటీ ఏ బట్ట అంటే అమ్మనండి క్వాలిటీ ఇవ్వాలి.
నర్సీపట్నం ప్రజలు, మాకున్న చుట్టుపక్కల ప్రజలు అందరూ ప్రోత్సాహం
క్వాలిటీ వల్ల మేము ఈ స్థాయి ఈ పేరుకు వచ్చాం, ఈ స్థాయికి వచ్చామండి.
ప్రస్తుతం మీరు ఎంతమంది లైఫ్ ఇస్తున్నారు?
ఇంచుమించు ఓ రెండు నూట యాభై రెండు రెండు వందల కుటుంబాలకి మేము ఉపాధి కల్పిస్తున్నామండి.
మేము ఇంచుమించు ఒక నూట యాభై నూట యాభై రెండు వందల మందికి ఇస్తాం.
అది.
Yeah.